ఇప్పుడైతే మేము మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చినాం. మా అన్నయ్య, మా అక్కయ్య పిల్లలు. మా అన్నయ్యకి నేను కడతా, మా అమ్ములేమో వీళ్ళ ఇద్దరు ఇద్దరికే కడతా. దానికి గట్టింది, దానికి గట్టింది ఇంటికాన్ని. అదైతే మా పొట్టిది.
ఒకటి
పొట్టి హాయ్ అందరికి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము ఎందుకోసం కూర్చున్నామా అని అనుకుంటున్నారా? ఇవాళ రాఖీ పండగ కదా. ముందుగా అందరికీ, అక్క తమ్ముళ్ళకి, అన్న చెల్లెళ్ళందరికీ రాఖీ పండగ శుభాకాంక్షలు. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ అన్నయ్యకు రాఖీ కడుతుంది. ఈరోజైతే స్కూల్ లేదు. ఇంకొకటి ఏంటంటే రాఖీ పండగ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోవాలని చెప్పి రోజు స్కూల్కి అయితే తొందర లేవరు, లేపంగా లేపంగా లేస్తారు. ఇవాళ అయితే ఐదున్నరకు లేచి తొందరనే రెడీ అయి కూర్చున్నారు. ఎప్పుడు అమ్మమ్మ ఇంటికి పోదామా, ఎప్పుడు అమ్మమ్మ ఇంటికి పోదామా అని చెప్పి నిన్నటి నుంచో మొన్నటి నుంచో అరుతురు.
అంటే అమ్మమ్మ ఇంటికి పోవాలి.
ఎప్పుడు పోదాం, స్కూల్ బంద్ ఉంది కదా నిన్న శుక్రవారం కాబట్టి. ఈ రోజు తొందర లేసి రెడీ అయ్యారు. ఇప్పుడైతే మామూలు మా కిట్టుకి రాఖీ కడుతుంది. అమ్ములేరా, లే నిలబడు, కుంకుమ పెట్టాను, మంచిగా పట్టుకో.
అమ్మ పెద్ద ఉయ్యే.
ఏ చిన్నగా పెట్టు, నువ్వు నువ్వు చెల్లెకి పెట్టు, ముందరికి జరుగురమ్మ, చిన్నగా పెట్టు.
చిన్న పెట్టింది.
రాఖీ తీసుకో. ఏది కడతావు? ఇందులో ట్విస్ట్ ఏంటంటే అన్నయ్య, కాకపోతే రాఖీ అయితే తమ్ముడు పేరుతో.
తమ్ముడు రాఖీ.
కట్టాను దగ్గర ఇట్లా
అన్నయ్య అయినా తమ్ముడైనా ఒకటే. రాఖీ వాళ్ళు డిజైన్ చేస్తారు కాబట్టి ఇక తీసుకొచ్చారు ఇది. నా వాయిస్ అసలు అత్తలేదు వచ్చాడు, నాకు రాదు.
వస్తలేదా? ఇంకొకసారి ముడి.
ఇటు చెల్లెకు ఏం కట్నం పెడుతున్నావు?
అసలు డబ్బులే తీసుకురా.
ఐదు వందలు.
చాలు చాలు.
నువ్వు ఉంటే సరిపోద్ది, ఎక్కేదిరా చెల్లెకి తోడుగా.
బొట్టు పెట్టు, మళ్ళీ అన్నయ్యకు బొట్టు పెట్టు, మళ్ళీ పెట్టు కుంకుమ,
మళ్ళీ ఎందుకు?
మళ్ళీ పెట్టాలి. చక్కెర పోయి కొంచెం, తర్వాత ఈ స్వీట్ పెట్టు, స్వీట్ పెట్టు.
ఏంటి స్వీట్ ఏంటి?
సీరియల్ తిండి.
నోట్లో తీసుకున్నాడు. అదే కిట్టుగాడు పెట్టే డబ్బులు ఎక్కడే అంటే వాడు కిడ్డీ బ్యాంక్లో జమ చేసుకున్న పైసలు రెండు వందల ఒక్క రూపాయి ఇంకా ఉన్నాయి కానీ అవి పెడుతుండే రెండు వందల ఒక్క రూపాయి.
కాలు ముందరకెట్టు,
ఏ ఏ ఏ ఏ
మంచిగా చదువు రాని అని మొక్కు.
రాఖీ కట్టుడు అయితే అయిపోయింది ఇక.
అయిపోయింది.
ఇప్పుడు మనం ఏడికి పోదాం?
అమ్మమ్మ.
సినిమా సినిమా వాళ్ళ ఇంటికి పోవాలి.
అమ్మమ్మ ఇంటికి కాదు, ఫస్ట్ శ్యామమ్మకును సిరిమామ కట్టి దిల్మామ కట్టి అప్పుడు పోదాం. సరే నడుకో మరి, Let's go.
పోదాం.
ఇప్పుడైతే మా బావోళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. మా తమ్ముడు అంటే పెద్దత్తమ్మ వాళ్ళ ఇల్లు ఇది. హాయ్ చెప్పు.
మా మా అత్తమ్మ ఇల్లు, నేను పెద్ద
మీ అత్త
హాయ్ చెప్పరు, నేను చెప్పరు.
బాబు ఇల్లు అన్నట్టు.
ఆ బావ అక్కడ స్టార్ట్ చేసే ఉంచిండు.
అది చెప్పురా
హాయ్,
మా బామ్మది. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో వస్తాడు. వీడియో షూట్ ఒకటి షార్ట్ ఫిల్మ్ తీద్దాం అనుకుంటున్నాం. మా చెల్లెను మా బామ్మది ఇద్దరితోటి.
చెల్లి ఇక్కడ లేదు, అక్కడ ఉంది అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి.
ఆడికే పోదాం. అమ్ములు నువ్వు కూడా రాగి కట్టుకుంటావు ఏందిరా? ఏం మాట్లాడరా, సైలెంట్ కూర్చున్నారు. కిడ్డు
హ్యాపీ రక్షాబంధన్. పాప అమ్ములు స్వీట్లు బాగా తిని తిని డబ్బులేసింది.
డబ్బులేసి
ఇంతకుముందు ఒకటి తిన్నది, మళ్ళా పెట్టగా నేను ఒకటి అక్కని మింగింది.
ఉండడం మింగిన.
చక్కెర పోయాలా?
పోయి
తర్వాత స్వీట్ నీకు పెట్టాలమ్మ.
అయ్యో బొట్టు పోయింది.
స్వీట్ తినే కొంచెం మంచిగా తీయ.
ఆ కిటికీకి వెళ్ళి ఆ కిటికీ ఆడికి ఏడికి పెట్టింది అమ్మకి.
అమ్ములు చూడమ్మా,
అమ్ములకి సిగ్గు బాగా. వీడియో తీయరా అంటే అంటది. మా అమ్ములతో వీడియో ప్లాన్ చేద్దాం, పెద్ద వీడియో ప్లాన్ చేయాలి.
చెప్తాను
కట్నం ఇంకొంచెం పెద్దది పెడితే అయిపోగా.
పెద్ద పెడతాం ఇంకా ముందుంది కదా. అక్కడ ఆశీర్వాదం ఉండాలి మంచిగా.
మంచిగా జాబ్ రాని
నెక్స్ట్ టైం నెక్స్ట్ ఇయర్లో మంచిగా సక్సెస్ఫుల్ జాబ్ సెట్ అయ్యి ఇక్కడ సక్సెస్ఫుల్గా పెట్టాలి అంతే.
నెక్స్ట్ మంచి ఇప్పుడు జాబ్ సెట్ అయితే
ఇక కొద్దిగా ఇప్పుడు
ఇబ్బందులు ఉన్నమాట.
మా అక్క ఇక దీవాలు ఉండాలా.
వాళ్ళ వాళ్ళ మొక్క కాదు
అలా కూడా మొక్కుడేనా?
వాళ్ళ వాళ్ళు ఎందుకు కూర్చున్నారు?
ఏ
ఆశీర్వదించుతుంది, మంచిగా జాబ్ రాని.
ఆశీర్వాదం.
ఇప్పుడు మనం మా బావల చిన్న మామూలు ఇంటికి పోదాం. వాళ్ళ ఇంట్లో కూడా ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా కట్టేస్తాం. పోదామా అమ్మ? పద. పారా ఆడ చిన్నోడు దేనికంటే మంచిగా పట్టుకో. ఇలా పిన్నులు ఉన్నాయి, అటు పడేసుకో.
బాయ్ అమ్ము, కిట్టు బాయ్.
గడేస్తా ఇడేస్తా, పిన్నులు ఉన్నాయి.
పోయిరండి, వెళ్ళరండి, బాయ్.
ఇప్పుడైతే మా బావల చిన్న మామూలు ఇంటికి వచ్చినాం, బాబాయ్ వాళ్ళ ఇంటికి. వీళ్ళిద్దరు తమ్ముళ్ళు, వీళ్ళిద్దరికి కూడా రాఖీలు కడతాం.
వాళ్ళు మొత్తం రోబో లెక్క కూర్చున్నారు, సప్పు చేస్తలేరు.
హాయ్ చెప్తలేరు.
అయ్యపుర్రా
మెల్లమెల్ల ఛానళ్ళకి వచ్చిన ఇక నుంచి ప్రతి వీడియోలో ఉంటాయి. ఇక
చేసుడు చేసుడే. ఇప్పుడు తమ్ముడు వీడియో ఉంది, మీ అన్నతో ఒక ఫ్యామిలీ వీడియో ఉంది, మీ అన్న వదినతోటి, నీతోటి ఒక తమ్ముడు వీడియో ఉంది, షార్ట్ ఫిల్మ్. నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా ప్లాన్ చేయాలి. రాఖీలు రెడీ అయినాయా? కట్టేసి ఇక కట్టేసి ఓ ఒక పదివేలు కట్నం పెడితే వేసుకొని పోదాం. తీసుకొని పోదాము.
కట్నం కింద టీవీ పెడతాం.
ఆ టీవీ ఎందుకురా, మా ఇంటి కూడా పెద్ద టీవీ ఉన్నది.
Sony this is brand company.
ఇండ్లు సేమ్ ఉన్నాయి కదా, పెద్దోళ్ళ ఇల్లు ఈ ఇల్లు కూడా సేమ్ ఉంటుంది. అంటే ఫస్ట్ ఒక్కటే ఉండే కాబట్టి అంత కలిపే ఉండే ఇల్లు అంతా.
ఈసారి మా అక్కోళ్ళే మా కట్నం పెట్టి పోతుర్రు.
ఉల్టా పెడదామా?
పైసలు లేవు మా దగ్గర.
అంటే ఎప్పుడైనా కానీ అక్క అదే అంటే తమ్ముడు అక్కకు పెట్టాలి కదా.
కొద్దిగా చక్కెర కొద్దిగా ఒక ఎత్తేసి నడుతుంది.
ఇగో
ఏ అంత ఆల్రెడీ అయిపోయింది నాకు
పోసేయి
ఇగో బస్
చాలు.
దిలీప్ గా సప్పుడు చేయవారా? ఈడు కూడా వీడియోలు చేస్తా అంటుండు ఈ మధ్యలో, ఈయనకి కూడా వీడియో
స్వీట్ పెట్టాలా?
చదువు
స్వీట్ వద్దా?
కట్టేసినావా రాకి? అయిపోయింది. ఇంకేం తేపరా? అరే సరే ఐదు వేలు తేపరు. పోరి పోరి లేట్ అయ్యకురు పోరి.
చక్కెర.
ఎత్తే ఎత్తాం కానీ దానికన్నా ముందు అందరికీ హ్యాపీ రక్షాబంధన్
మంచి మాట అయిపోయిన ఒకటి.
కదా. అవును నువ్వు చెప్పు, అందరం అందరం కలిసి చెప్పాం బటురు.
కిట్టు ఏం చేస్తున్నారు నువ్వు?
అందరికీ
Ready, one two three start.
అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
అందరికీ రాఖీ పండగ. ఉల్టా పల్టా ఏం కదా
Okay ఏం కాదు. కనిపిస్తలేరేం రా వీడియోలు, కనిపించి రాంగు
కాలి కాలి మొక్కలు పైసలు ఎప్పుడు అయిపోయింది.
పెట్టారా పైసలు?
బాగా సంతోషించాలి అన్నట్టు.
ఈ సంవత్సరం కరోడు పాతాయి, వచ్చే సంవత్సరం నాకు యాభై లక్షలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా దీవించు.
సరే నాకు నేను దీవించాలి కదా. సరే
ఓకే బాయ్.
ఆగినాడు జగిత్యాల
ఇప్పుడు ఎటు వెళ్దాం ఇక?
గో టు జగిత్యాల.
ఇప్పుడైతే ఇక జగిత్యాల వెళ్దాం. పూర్ణ వాళ్ళ అన్నకి రాఖీ కడుతుంది. సో వాళ్ళ అక్క కొడుకులకు కూడా మా అమ్ములు అలా ఇద్దరు అన్నలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా రాఖీ కడుతుంది. సో
ఇవాళ మా దరువు అటే ఉందామని ప్లాన్ ఎత్తుండు కథ మేడికొస్తుంది ఇక.
చేయొద్దా ఇక అడిగి పోయి అయ్యో బామ్మర్దలు ఉంటారు, పోయి కొద్ది అంత
లేట్ అవుతుంది ఎట్లా.
వీళ్ళు ఆ బామ్మర్దుల కట్నం కింద తీర్థం తీసుకుంటారు.
తీర్థం తీసుకోవద్దా? సరే మరి వెళ్దామా? Let's
go. ఇప్పుడైతే మేము మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చినాం. మా అన్నయ్య మా అక్కయ్య పిల్లలు. మా అన్నయ్యకి నేను కడతా, మా అమ్ములేమో వీళ్ళ ఇద్దరు ఇద్దరికే కడతా. దానికి గట్టింది దానికి గట్టింది ఇంటికి అని. అదైతే మా పొట్టిది.
పొట్టి
పొట్టి హాయ్ చెప్పు,
మా పొట్టి బాగా ఫాస్ట్గా ఉంటుంది.
మాట్లాడరమ్మ.
వీడియోలోకి తీసుకుందామంటే వీళ్ళేమో దూరం ఉంటారు.
హాయ్ హాయ్.
హాయ్
నా డ్రెస్ ఎట్లుంది, మంచిగా ఉందా?
కట్టి రాకిగా
అమ్ము లేవురా.
అంత సైలెంట్గా ఉన్నారేమ్రా?
నేనే డైలాగ్ చెప్పు, మేమే చెప్పు. సైలెంట్ ఉండు అన్న వందల సైలెంట్ ఉన్నారు వాళ్ళని.
వదినవే గల్లి.
అమ్మో పొట్టి.
వాళ్ళు గిట్టు ఏమంత మై లేకపోయి వాళ్ళు అప్పటికత్తరట సాయంత్రం.
నువ్వు అన్నయ్య గట్టు. నేను ఇప్పినా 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 నువ్వు అమ్మోరు తల్లి పెట్టినట్టు పెట్టకు, అది పెట్టింది అక్కడెక్కడ కొండ మీద. అయ్యో గిట్ల గింత అంత గింత అంత పెట్టి పెట్టు
ఇప్పుడు అమ్ములు అయితే అలా ఇద్దరు అన్నయ్యలకు కడుతుంది.
కట్టు అన్నయ్య కట్టు.
ముగ్గురు అన్నయ్యలు అయితే ఒక అన్నయ్య కట్టింది, ఇంకిద్దరు అన్నయ్యలు బాకీ.
పెద్దమ్మ పిల్లలకు
అట్లా
నేను మంచిగా
మా వదిన మా వదిన వాళ్ళని ఒకసారి వీడియో తీసుకోవాలి ఇంటికి పోయి, అసలు వీలైతలేదు అటు.
ఉన్నప్పుడు రా.
గుండె అప్పుడు తీసుకున్నాడు ఏమవుతుందా వీడు.
విగ్గు పెడదాం, విగ్గు తీసుకొద్దాం ఒకటి, మంచి జుట్టు ఒత్తు జుట్టున్న విగ్గు తీసుకొద్దాం.
చిన్న అన్నయ్యకి బొట్టు తిరుపతి పోవుడుకు అన్ని గుండ్లు అయినాయి.
ఇద్దరు అన్నమ్మలకు అన్నకు, పెద్దన్నకు చిన్నన్నకు అన్నయ్య
అంటే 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 మొత్తం తినిగా ఫోటో తీస్తలే వీడియో తినిగా.
చూడు కట్టిండు
అమ్మ నువ్వు కడుతుందా? కట్టినావా చిన్న అన్నయ్యకు?
తీసుకున్నది.
కట్టింది కదా,
అన్నయ్య కూడా సీట్
నా కాలు మొక్కలేడు, నీ కాలు
ఏ అమ్ములుదా.
మొక్కు ఇచ్చిందిగా.
మొక్కిపిచ్చింది. కూర్చోరమ్మా, అన్నయ్యలు కూడా మొక్కుతారు.
మంచిగా మొక్కు, మంచిగా మొక్కు.
దా కోడలా, మళ్ళీ నువ్వు విడిచిపెట్టవు నన్ను.
కోడలు గారు పోయినసారి వదిలిపెట్టలేదు, నా కాళ్ళు మొక్కలేడు మామయ్య అని.
దా కోడల, నీ కూడా మొక్కన్నా? అయ్యో కోడలా.
మాల పడుతుందా?
చూసారు కదా. మాట్లాడు మాట్లాడు.
ఏ అందరికి thank you so much.
చెప్పు నువ్వు చెప్పు.
కట్ చేయాలి. చూసిరు కదా, మా అన్నయ్యకుని అక్కయ్య పిల్లలకి అందరికీ రాఖీ కట్టుడు అయిపోయింది. మీరు కూడా మీ అన్నదమ్ములకి మంచిగా రాఖీ కట్టి ఆ రాఖీ పండగని మంచిగా సంతోషంగా జరుపుకోండి. ఇప్పుడైతే మేము సంతోషంగా జరుపుకున్నాం. ఇప్పుడు అన్నం తిని కాసేపు కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటే అయిపోతుంది.
రాఖీ పండుగ అయిపోతుంది.
బాయ్ చెప్పాలి ఇక. బాయ్.
బాయ్.
Bye.
నువ్వు మాట్లాడు మాట్లాడు.
సబ్స్క్రైబ్ చేయమని.
చెప్పే సబ్స్క్రైబ్ చేయమని.
Like and subscribe.
I like subscriber.